షాలోమ్. అందరికీ దేవుని నామంలో వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాది దేవునికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మనము ఈ సమయంలో తెలుగులో హీబ్రూ నేర్చుకుందాం. చూడండి, కొన్ని పదాలను మీకు పరిచయం చేయాలని ఆశపడుచున్నాను. ఇక్కడ రెండు పదాలు అనేటివి ఉన్నాయి. మీరు ఎలా ఉన్నారు అనేది మేల్, ఫీమేల్. మీరు ఎలా ఉన్నారు అనేది ఎలా పిలిచాలి అనేది మీరు చూసినట్లయితే ఇక్కడ మీకు ఇక్కడ రాయబడి ఉంది. మీరు మేల్ చూసినట్లయితే మీరు ఎలా ఉన్నారు అనేది మా ష్లోమ్ ఖా, మా ష్లోమ్ ఖా. అలాగే ఫీమేల్లో మీరు చూస్తే మెఖా, మా ష్లో మెఖా అని ఉంటుంది. ఇక్కడ మీరు ఈ వ్యత్యాసాన్ని గమనించగలరు. ఈ రెండు పదాలను మీరు how are you అని మనము మాట్లాడేటప్పుడు how are you, మీరు ఎలా ఉన్నారు అని మనము తెలుగులో పిలుస్తున్నాం కదా, దాన్నే హీబ్రూలో ఎలా పిలవాలి అనేది మనం చూస్తే మా షిలోమెఖా, మా షెలోమెఖా అని ఫీమేల్. అలాగే మేల్ వచ్చి మా ష్లోమ్ఖా, మా షిలోమెఖా, మా ష్లోమ్ఖా అనేటివి మనము చూస్తున్నాం. అలాగే ఇక్కడ నేను బాగున్నాను అనేదాన్ని మనం చూసినట్లయితే అని బే సెదర్, అని బే సే దేర్, అని బే సెదేర్, అని బే సెదేర్ అనేది మీకు తెలుగులో, ఇంగ్లీష్లో, అలాగే హీబ్రూలో ఇక్కడ రాయబడి ఉంది. అని బెసెదేర్, నేను బాగున్నాను, I am okay అని ఇక్కడ మనము చూస్తున్నాము. ఇంకను మనము ఈ హీబ్రూ భాషను కుడి నుంచి ఎడం వైపుకు అనేది మనం చదవాలి. ఇక్కడ పైన మనకు చూస్తే హీబ్రూలో ఉంది అని అనేది పదము, బెసెదేర్ అనేది ఒక పదం, రెండు పదాలుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అని బెసెదేర్, నేను బాగున్నాను. మనం చూస్తే నీకు ఆశీర్వాదము, మెయిల్లో ఎలా మాట్లాడాలి అనేది మనం చూస్తే నీకు ఆశీర్వాదం అనే పదాన్ని మీరు చూసినట్లయితే తే ఓ, తేవో రఖ, తేవో రఖ, తేవో రఖ, మీకు ఆశీర్వాదము, తెవో రఖ అనేది మనము ఇక్కడ చూస్తున్నాం మెయిల్లో. ఇది ఫీమేల్లో ఎలా పిలుస్తారు అనేది కూడా మనము నేర్చుకుందాం. ఇక్కడ మనం చూస్తే ఫీమేల్లో నీకు ఆశీర్వాదం అనేదాన్ని ఫీమేల్లో ఎలా ఉంది? తే ఓర్ కి, తే ఓర్కి, తే ఓర్కి, మీకు ఆశీర్వాదము. తే ఓ ర్, అది రేష్ ఉంది కదా, ర్, తెర్వోకి, తెర్వోకి అనగా మీకు ఆశీర్వాదం ఫీమేల్లో. ఇలా మీరు ఈ హీబ్రూ భాషను తెలుగులో నేర్చుకోవచ్చు మన ఛానల్ ద్వారా. Behold your Bible Hebrew updates అని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు ఈ విషయాలన్నీ కూడా ఉచితంగా నేర్చుకోవచ్చు. మీకు తెలిసిన వారికి ఈ విషయాలన్నీ షేర్ చేయండి. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షాలోమ్.